Hi friends, welcome to my channel. భూమి గగన్తో ఫోన్లో అది కాదండి, నేను చెప్పేది ఒక్కసారి వినండి అని అంటుండగా గగన్ లేదు ఇక నువ్వేం చెప్పినా నేను వినాలనుకోవట్లేదు భూమి, నువ్వు ఇప్పుడు ఉన్నట్టుండి కట్టుబట్టలతో ఇంటికి వచ్చే అని గగన్ అంటుండగా ఇంటికి వచ్చేయాలా అని భూమి షాక్ అవుతుంది. సరే నువ్వు రానంటున్నావు కదా, ఇది కూడా ఒకందుకు మంచిదే, నువ్వు నీ అంతటా నువ్వు వచ్చేస్తే అవమానంతో బాధపడుతున్న శరత్చంద్ర ఫేస్ని నేను ఎలా చూడగలుగుతాను, రేపు నేనే అక్కడికి వచ్చి నీకు బొట్టు పెట్టి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు గగన్. ఏంటండి మీరు మాట్లాడేది అని మళ్ళీ భూమి ఆశ్చర్యంగా అడుగుతూ ఉండగా, సరే వాడు అవమానపడడం నీకు ఇష్టం లేదని నువ్వు అనుకుంటే రేపు పది గంటలకల్లా నువ్వు ఇంటికి వచ్చే, లేదంటే నేనే వచ్చేస్తా అని అంటూ కాల్ కట్ చేస్తాడు గగన్. ఇక భూమి ఏం చేయలేక నిస్సహాయంగా చూస్తుండగా కేపీ అక్కడికి వస్తాడు. ఏమంటున్నాడమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉండగా, మామయ్య నేనేం చెప్పినా వినట్లేదు, రేపు పదింటికల్లా నన్ను ఇంటికి వచ్చేయమంటున్నాడు, లేదంటే తనే వచ్చి నన్ను బొట్టు పెట్టి తీసుకెళ్తాడంట, ఏం చెప్పినా వినట్లేదు, ఏంటి మామయ్య నా జీవితం, దేవుడు నా జీవితంతో ఇలా ఎందుకు ఆడుకుంటున్నాడు మామయ్య అని బాధగా అక్కడ నుండి భూమి వెళ్ళిపోతూ ఉండగా అంతే బాధగా కేపీ కూడా చూస్తూ ఉంటాడు భూమిని. అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ భూమి కేపీ మాటలని వినేసి ఇదా సంగతి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు నక్షత్ర రూమ్కి చెర్రీ బిందు ఇద్దరూ కలిసి స్వీట్స్ తీసుకెళ్ళి నక్షత్ర నక్షత్ర అని అరుస్తూ ఉంటారు. ఏంటి చెర్రీ అని అడుగుతుండగా మా అన్నయ్యకి ఫోన్ చేసి నీ లవ్ మ్యాటర్ని కన్ఫర్మ్ చేసుకున్నాం అని అనగానే ఎగ్జైటింగ్గా నక్షత్ర ఏంటి ఆయన ఒప్పుకున్నారా అని అడుగుతుంటుంది. ఒప్పుకోవడం ఏంటి, ఒప్పేసుకున్నారు, కన్ఫర్మ్ కూడా చేసుకున్నాం, అందుకే నీకు చెప్పినట్టు స్వీట్స్ తీసుకొచ్చాను అని చెర్రీ అంటుండగా ఆనందంగా అందుకుంటుంది నక్షత్ర. అయినా తెలివైన వాళ్ళు ఎప్పుడూ తెలివి తక్కువ వాళ్ళకే పడతారన్నది మరి ఒకసారి ప్రూవ్ అయింది అని చెర్రీ ఆట పట్టిస్తుండగా చెర్రీ అని కొట్టబోతూ ఉంటుంది నక్షత్ర. ఇక ఏ లేదులే మెమొరీస్ ఇవి మీ పెళ్ళయ్యాక గుర్తుంటాయిలే అని అంటూ ఉంటాడు చెర్రీ. ఇక ఏ ఏ అంత స్పీడ్గా వెళ్ళకురా అన్నయ్య, అసలు వీళ్ళిద్దరు లవ్ మ్యాటర్ని మామయ్య ఒప్పుకుంటారంటావా, అసలు ఛాన్సే లేదు, చావనైనా చస్తారే తప్ప ఒప్పుకోరు అని బిందు తేల్చి చెప్పేయడంతో ఒప్పుకోరా అలా మామయ్యని చంపేస్తావేంటే అని అంటూ సరే ఒప్పుకోకపోని వీళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్న తర్వాత మామయ్య తట్టుకోలేక సూసైడ్ చేసుకుంటే మామయ్యకు శ్రద్ధాంజలి ఘటించడానికైనా రెండు ఫ్యామిలీలు ఒక్కటవుతాయి కదా అని చెర్రీ అనగానే ఏంటి చెర్రీ ఇది, బిందునేమో మా నాన్నని చంపేయకు అని చెప్పేసి ఏకంగా నువ్వు శ్రద్ధాంజలి అంటున్నావు. అయినా నేను చెప్పేది ఒక్కటి వినండి, నాకు కావాల్సింది నేను ఆయన లవ్లో ఉండడం, మేమిద్దరం హ్యాపీగా ఉండడం అంతే, మిగతా ఫ్యామిలీస్ గురించి నాకేమీ అవసరం లేదు అని అనేస్తుంది నక్షత్ర. ఏంటి మేం మామయ్య ఒక్కరినే చంపామే, నీ మాటలు వింటుంటే ఫ్యామిలీ మొత్తాన్ని చంపినా నువ్వు ఫీల్ అయ్యేటట్లేవు కదా అని చెర్రీ అంటుండగా, ఏ టేక్ ఓకే షార్ట్ సూపర్ అని గోరెంటాకు పిన్ని వీళ్ళందరినీ వీడియో తీస్తూ అంటుండగా చెర్రీ బిందు ఇద్దరు షాక్ అవుతుండగా నక్షత్ర కాస్త తెలివి తెచ్చుకొని ఏంటి ఏం చేస్తున్నావు ఇక్కడ అని అంటూ ఉంటుంది నక్షత్ర. ఏంటి మీ లవ్ మ్యాటర్ని వీడియో తీస్తున్నా, ఇంకేమైనా ఉంటే చెప్పు తల్లి చెప్పు అని గోరెంటాకు పిన్ని వెటకారంగా అంటూ ఉండగా నక్షత్ర ప్లాన్ ప్రకారమే భయపడకు చెర్రీ, తనకి వీడియో షూట్ చేయడం రాదు, ఏ గోడనో కట్టెనో వీడియో తీసుంటుంది అని అనగానే ఉక్రోషంగా గోరెంటాకు పిన్ని ముందుకు వచ్చి, అంత లేదు, నాకు వీడియో తీయడం చాలా ఈజీ, నేను పెట్టిన పోస్ట్లకి సోషల్ మీడియాలో ఫుల్ ఫాలో ఉంది, నన్ను క్వీన్ గోరెంటాకు అంటారు తెలుసా, ఇదిగో చూడు అని అంటూ తన వీడియోని చూపిస్తూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. అవునా చూడు చెర్రీ అంటూ ఆ మొబైల్ని తీసుకుని చెర్రీకి చూపిస్తూ టక్కున నేలకి కొట్టేస్తుంది. దాంతో గోరెంటాకు షాక్ అవుతుంది. ముక్కలైన మొబైల్ని చూసి బాధపడుతూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఇక చెర్రీ బిందు ఇద్దరు ఇక్కడ ఏం జరగలేదు, మేమేం చూడలేదు అని అనుకుంటూ భుజాలు ఎగరేసుకుంటూ అక్కడ నుండి వెళ్ళిపోతారు. ఇక నక్షత్ర గోరెంటాకుకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది, నీకు ఖాళీగా ఉన్నాననిపిస్తే ఎవరినైనా చూసుకొని లవ్లో పడు, అంతే తప్ప నా లవ్ జోలికి రాకు అని వార్నింగ్ ఇవ్వగానే ఇప్పుడే మీ అమ్మకి చెప్తా అని అనుకుంటూ పగిలిన మొబైల్ని పట్టుకొని అపూర్వ దగ్గరికి బయలుదేరుతుంది గోరెంటాకు. మరోవైపు వంశీ వాళ్ళ అమ్మా నాన్న వంశీని కట్నం అడగడానికి వెళ్ళమంటుండగా మేమెలా వెళ్ళగలం అని అంటూ ఉంటాడు వంశీ. అయితే మేమే వెళ్తాం అని అంటూ అప్పుడే క్యాబ్ రాగానే వెళ్ళిపోతూ ఉంటారు సౌందర్య కృష్ణ ఇద్దరు. కానీ అప్పుడు వంశీ ఇందు ఇద్దరు టెన్షన్ పడుతుంటారు. అమ్మయ్య ఇప్పుడు నిజం బయటపడిందనుకో మనకు చావే అని అంటూ ఉంటుంది ఇందు. ఒక పని చేయి, నువ్వు కళ్ళు తిరిగినట్టు యాక్టింగ్ చేయి, నేనేదో ఒకటి చేస్తా అని అనగానే అలాగే అంటూ ఇందు కళ్ళు తిరిగి పడిపోయినట్టు యాక్టింగ్ చేస్తుంది హాల్లోకి వచ్చి. అమ్మా ఏం కలిపావే బిర్యానీలో, కట్నం వస్తుందని ఆశగా దీన్ని చంపేస్తావా, కళ్ళు తిరిగి పడిపోయింది అమ్మా అని అరుస్తుంటాడు వంశీ. ఇక సౌందర్య అతని భర్త ఇద్దరు అక్కడికి వచ్చి ఏం కలిపావే అని అడుగుతుంటాడు సౌందర్యాని అతను. ఏమో నాన్న నువ్వే వెళ్ళి తిని చూడు అని అనగానే అమ్మో నేను తినను అని అతను అంటుండగా ఏం కలపలేదండి, మీరు కావాలంటే తిని చూడొచ్చు అని అంటూ ఉంటుంది సౌందర్య. అంటే మీరిద్దరూ కలిసి నన్ను చంపేయాలని ట్రై చేస్తున్నారా అని అంటూ ముందుగా దీన్ని హాస్పిటల్కి తీసుకెళ్లరా అని అంటూ వంశీని ఇందుని కారులో ఎక్కిస్తారు. ఇక కార్ కాస్త దూరం వెళ్ళేసరికి ఇందు ప్లాన్ వర్కౌట్ అని అంటుండగా అమ్మయ్య ఇప్పటికైతే తప్పించుకున్నాం, కాస్త షికారుకి వెళ్ళొద్దాం అని అంటుంటాడు వంశీ. మరోవైపు శారద పంతులు గారిని పిలిచి గగన్ భూమిల పెళ్లికి ముహూర్తాలు పెడుతుండగా వారం రోజుల దాకా ముహూర్తం లేదని అంటుంటాడు పంతులు. ఇక ఒక వెయ్యి ఎక్కువ అయినా తీసుకొని రెండు మూడు రోజుల్లో ముహూర్తం పెట్టండి అని అంటుంటుంది పూర్ణి. అమ్మ వెయ్యి ఇస్తే నా ఇంటి ఖర్చులు తీరుతాయి, కానీ మీ అన్నయ్య వదినల పెళ్లి జరగడానికి నక్షత్ర గ్రహాలు మారవు అని అనగానే మరి ఎన్ని రోజులు పడుతుంది అని అంటూ ఉంటుంది పూర్ణి. వారం రోజులైనా ఆగాల్సిందే అని అనేస్తాడు పంతులు. అప్పుడే అక్కడికి వచ్చిన గగన్ ఏంటి ఏదో అంటున్నారు అని అనగానే మీ అమ్మగారు పెళ్ళికి ముహూర్తం చూపిస్తున్నారు, వారం రోజులు ఆగాలని చెప్తున్నాను అని అనగానే రేపు మంచిదే కదా పంతులు అని అంటుంటాడు గగన్. మీ అమ్మగారైనా నయం వారం రోజులు టైం ఇచ్చారు, కానీ రేపు మీరే అని ఫిక్స్ అయినట్టున్నారు కదా అని అనగానే పెళ్ళికి కాదు కానీ తీసుకొచ్చుకోవడానికి అని అనేస్తాడు గగన్. అవునా, నిశ్చితార్థానికి మాటలకి అయితే రేపు బాగానే ఉంటుంది అని అనగానే పంతులు చేతిలో డబ్బులు పెడతాడు గగన్. ఇక తీసుకురావడం ఏంట్రా అని పంతులు వెళ్ళిపోగానే శారద అడుగుతుండగా అలా చూస్తూ ఉండిపోతాడు గగన్. రేపు స్పెషల్ ఏంటన్నయ్య అని పూర్ణి అడుగుతుండగా రేపు భూమికి బొట్టు పెట్టి ఇంటికి తీసుకొచ్చేస్తానని చెప్పానమ్మా ఆ శరత్చంద్రతో అని అనగానే షాక్ అవుతారు శారద పూర్ణి ఇద్దరు. ఊరుకుంటాడా, గొడవ చేయడా అని శారద అడుగుతుండగా ఇంకా ఎన్నాళ్ళు భూమిని తన కన్న కూతురు అంటూ ఓవర్ యాక్షన్ చేస్తాడమ్మా, తను నేను ప్రేమించుకున్నాం, ఇద్దరు జీవితాంతం కలిసి బ్రతకాల్సిన వాళ్ళం, బోడి పెత్తనం ఏంటంట, అందుకే శరత్చంద్రకి చెప్పేశాను రేపు బొట్టు పెట్టి తీసుకొస్తానని అని అనగానే భూమికి ఒక మాట చెప్పాల్సింది అని అంటుంటుంది శారద. చెప్పానమ్మా ఫోన్ చేసి, అతన్ని అవమానించడం ఇష్టం లేకపోతే రేపు పదింటికల్లా వచ్చేయమని కూడా చెప్పాను, తనకి ఆప్షన్ కూడా ఇచ్చాను, చూడాలి, అతని గారంటే తనకి అభిమానం కదా అని గగన్ అంటూ ఒకవేళ రాకపోతే వెళ్ళి బొట్టు పెట్టి తీసుకొస్తానమ్మా అని అంటూ వెళ్ళిపోతాడు గగన్. ఇక పూర్ణి శారద ఇద్దరు టెన్షన్ పడుతూ ఉంటారు. మరోవైపు పగిలిన ఫోన్ని పట్టుకొని గోరెంటాకు అపూర్వ దగ్గరికి వచ్చి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూ ఉండగా చి ఆపు పిన్ని, నాకే టెన్షన్గా ఉంది, వాడు వచ్చి బొట్టు పెట్టి తీసుకెళ్తాడట అనగానే నేను చెప్పానా నక్షత్ర వాణ్ణి లవ్ చేస్తుందని అనగానే నీ బొంద, వాడు తీసుకెళ్తానన్నది భూమిని అని అనేస్తుంది అపూర్వ. అవునా, ఇదేం లవ్ స్టోరీ అమ్మా? నక్షత్ర గగన్ని ప్రేమిస్తుంటే గగన్ భూమిని ప్రేమిస్తున్నాడా? ఇంతకీ భూమి ఎవరిని ప్రేమిస్తుంది అని అనగానే నాకు తెలిసి వాన్నే లవ్ చేస్తున్నట్టు నాకు అనిపిస్తుంది అని అనగానే నీకెలా తెలుసు అని అడుగుతూ ఉంటుంది గోరెంటాకు పిన్ని. ఫోన్లో మాట్లాడడం విన్నాను అని అంటూ ఉంటుంది అపూర్వ. ఇక భూమి మాటలు వినబడతాయి కానీ ఆ గగన్ మాటలు నీకెలా వినబడ్డాయి అని అడుగుతూ ఉండగా భూమి కేపీతో చెప్పగా విన్నా అని అంటూ ఉంటుంది అపూర్వ. అప్పుడే అటువైపుగా భూమి రావడంతో రెచ్చగొడుతుంది గోరంటాకు పిన్ని అపూర్వాని. వెళ్ళి అడిగి కడిగేయమ్మి అనగానే ఇక అపూర్వ భూమి దగ్గరికి వెళ్ళి, ఏంటే వాడికంత కాన్ఫిడెంట్, వచ్చి నీకు బొట్టు పెట్టి తీసుకెళ్తానని మా బావతోటే ఛాలెంజ్ చేశాడంట అని అనగానే నీ దగ్గర ఫోన్ నెంబర్ ఉంది కదా కనుక్కో అని అంటూ ఉంటుంది పొగరుగా భూమి. అబ్బో, గుండెల్లో భయం పెట్టుకొని మాటల్లో మాత్రం పొగరులో కాన్ఫిడెంట్ ఏమాత్రం తగ్గలేదు కదా అని వెటకారంగా అంటూ ఉంటుంది అపూర్వ. ఇంతకీ రేపేం జరగనుంది? భూమి గగన్ ఇంటికి వెళ్తుందా? గగన్ ఇంటికి వచ్చి భూమికి బొట్టు పెట్టి తీసుకెళ్తాడా? అసలు రానున్న అపాయం ఏంటి? రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.